Praise lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో కష్టాలను బట్టి, వేదన బట్టి, దుఃఖం బట్టి, వ్యాధిని బట్టి, శ్రమలను బట్టి కృంగిపోయావా? శ్రమలో ఎప్పుడు కూడా నువ్వు కృంగిపోకూడదు. కృంగిపోతే ఏం జరుగుతుంది? సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం, శ్రమ దినమున నీవు కృంగిన ఎడలా నీవు చేతగాని వాడవగుదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, శ్రమలో నువ్వు కృంగిపోకూడదు. కృంగావా చేతగాని వాడు అయిపోతావు. దేవుడు అంటున్నాడు, ఎంత భయంకరమైన శ్రమ ఉన్నా నా బిడ్డ, నీకు శ్రమ ఉందని నాకు తెలుసు, నా పాదాలు పట్టుకో, నేను నిన్ను ఆ శ్రమలో నుండి తప్పిస్తాను అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమ దినమున కృంగాల్సిన అవసరం లేదు. శ్రమలో తప్పించి విడిపించి జయమిచ్చే దేవుడు ఉండగా నువ్వు కృంగిపోకుండా దేవుని సన్నిధిలో నిలబడగలిగితే ఎప్పటికీ కూడా నీ జీవితంలో ఉన్నతమైనటువంటి ఉద్దేశాలకు ప్రభు నీ ఎడల కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప తలంపులకు నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీ వందనాలు. శ్రమదినమున కృంగిని ఎడల చేతగాని వాడవగుదున్న వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. అట్లు నీ ప్రియబిడ్డలు కృంగిపోకుండా నిలబడు వారిగా, సాక్షులుగా నిలబడు వారిగా, నీ మహిమార్థమై జీవించువారుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.